నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కొత్త సీఎస్గా రామకృష్ణారావు, శాంతకుమార్కి ఆర్టీఐ చీఫ్ కమిషనర్ పదవి, సమాలోచనలు చేస్తున్న ప్రభుత్వం. హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ సభ్యుల ఎంపిక పూర్తి, లోకాయుక్త, ఉపలోకాయుక్త కూడా. గవర్నర్ ఆమోదానికి లిస్ట్, ఆర్టీఐ కమిషనర్ల ఎంపిక పెండింగ్. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపిక సమావేశాలు, హాజరు కాని ప్రతిపక్ష నేత కేసీఆర్. కొత్త సీఎస్గా సీనియర్ ఐఏఎస్ రామకృష్ణారావును నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి సూత్రప్రాయకంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ప్రస్తుత సీఎస్ శాంతకుమారి ఈ నెల ఆఖరున రిటైర్ కానున్నారు. ఆమె ఆర్టీఐ చీఫ్ కమిషనర్గా పదవి ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం వీఆర్ఎస్ తీసుకునేందుకు కూడా రెడీ అయినట్టు తెలుస్తుంది. దీంతో శాంతకుమారి స్థానంలో కొత్త సీఎస్గా రామకృష్ణారావు నియమించే అవకాశం ఉంది. నిజానికి సీనియారిటీ పరంగా ఐఏఎస్ అధికారి శశాంక్ గోయల్ను ముందున్నారు. కానీ ఆర్థిక శాఖలో రామకృష్ణారావుకున్న సుదీర్ఘ అనుభవం, తెలంగాణ పరిస్థితులపై పూర్తిగా అవగాహన ఉండడంతో ఆయన వైపు ప్రభుత్వం మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. ఏఐ ఫేక్ కంటెంట్పై కోర్టుకు పోదాం. కంచగచ్చిబౌలి భూములపై రివ్యూలో సీఎం రేవంత్. ఫేక్ వీడియోలు, ఫోటోలు కరోనాను మించిన మహమ్మారి, ఇలాంటివి మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోండి. సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలి. ఫోరెన్సిక్ టూల్స్ సమకూర్చుకోవాలని అధికారులకు ఆదేశం. ఏఐ ఫేక్ కంటెంట్పై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న దీనిపై కోర్టుకు వెళ్లాలని అధికారులను ఆయన ఆదేశించారు. కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఫేక్ ఇమేజ్లు, వీడియోలు క్రియేట్ చేశారని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలన్నారు. ఏఐ ఫేక్ కంటెంట్ను పసిగట్టేందుకు అవసరమైన అత్యాధునిక ఫోరెన్సిక్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ టూల్స్ను సమకూర్చుకోవాలని సూచించారు. కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి కోర్టులో ఉన్న కేసులపై శనివారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐ ఫేక్ కంటెంట్పై సీఎం, మంత్రులు, అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. హెచ్సి భూములు ప్రభుత్వం బలవంతంగా లాక్కొని చెట్లను నరికి వన్యప్రాణులను చెదరగొట్టినట్టుగా ఏఐ ద్వారా ఫేక్ వీడియోలు, ఫోటోలు సృష్టించారని, వీటిని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడం వల్ల వివాదం తలెత్తిందని పేర్కొన్నారు. ఏఐ సృష్టించిన వివాదం ప్రజాస్వామ్య వ్యవస్థకే పెను సవాలుగా విసిరిందన్నారు. ఇలాంటి ఫేక్ వీడియోలు ఇండో పాక్, ఇండో చైనా సరిహద్దుల్లో సర్క్యులేట్ చేస్తే భవిష్యత్తులో యుద్ధాలు జరిగే ప్రమాదం లేకపోలేదని పలువురు అధికారులు హెచ్చరించారు. ఏఐ ద్వారా రూపొందించే ఇలాంటి ఫేక్ వీడియోలు, ఫోటోలను కరోనా వైరస్ మించిన మహమ్మారి లాంటిదని అభిప్రాయపడ్డారు. డిసెంబర్ నాటికి పాలమూరు పూర్తి. ఈ ఏడాది చివరి నాటికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయాలని రాష్ట్ర సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ నాటికి రిజర్వాయర్లన్నింటినీ పూర్తి చేసి నీటి నిల్వ చేసి పంటలకు నీళ్లు ఇవ్వాలని నిర్ణయించారు.
ఈ నెలలో మస్తు సెలవులు. ఏప్రిల్ నెలలో ఆదివారంతో కలిపి మొత్తం పన్నెండు రోజులు హాలిడేస్ వస్తున్నాయి. కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే పని దినాలుగా ఉన్నాయి. ఇందులో కొన్ని ఆప్షనల్స్ హాలిడేస్ ఉన్నాయి. శ్రీరామనవమి ఆదివారం కాకుండా మరో రోజు వచ్చుంటే ఇంకో రోజు సెలవు వచ్చేది. రెండు రోజుల్లో నాలుగు వందల పదిహేను లక్షల కోట్లు ఆవిరి. టారిఫ్ వార్ కారణంగా అమెరికా స్టాక్ మార్కెట్లు కుదేలవుతున్నాయి. ముఖ్యంగా చైనా కూడా ముప్పై నాలుగు శాతం టారిఫ్లు వేస్తామని హెచ్చరించడంతో ఇన్వెస్టర్ల సెంటిమెంట్ దెబ్బతింది. గత రెండు రోజుల్లో యుఎస్ ఇన్వెస్టర్ల సంపద నాలుగు వందల పదిహేను లక్షల కోట్లు ఆవిరైంది. ఇయాల ఉప్పల్లో సన్ రైజర్స్ మ్యాచ్. మూడు పరాజయాలతో లీలపడ్డ సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతగడ్డపై ఆదివారం గుజరాత్ టైటాన్స్ను ఎదుర్కోనుంది. మరోవైపు వరుసగా రెండు విజయాలతో జోరు మీదున్న శుభ్మన్ గిల్ కెప్టెన్సీలోని జీటీ హ్యాట్రిక్ విక్టరీపై కన్నేసింది. నేడు రాములోరి లగ్గం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో కళ్యాణం. భద్రాచలంలోని మిథిలా స్టేడియంలో ఏర్పాట్లు పూర్తి. పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనున్న సీఎం రేవంత్ రెడ్డి. రేపు పట్టాభిషేకానికి హాజరు కానున్న గవర్నర్. మోదీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం మిత్ర విభూషణ్ అందజేసిన ఆ దేశ ప్రెసిడెంట్ అనుర కుమార దిసనాయకే. భారత్ శ్రీలంక మధ్య పది ఒప్పందాలు. డిఫెన్స్, ఎనర్జీ, ఫార్మా రంగాల్లో ఎంఓయూలు. శ్రీలంకలోని తమిళకు పదివేల ఇండ్లు కట్టిస్తామని ప్రధాని ప్రకటన. తమిళ జాలర్లను రిలీజ్ చేయాలని శ్రీలంక ప్రెసిడెంట్కు మోదీ విజ్ఞప్తి. ఎనభై ఆరు మంది మావోయిస్టులు లొంగుబాటు. వీరిలో ఎక్కువ మంది కొత్తగూడెం, ములుగు జిల్లాల వాళ్లే. లొంగిపోయిన వారిలో ఇరవై ఏడు మంది మిలీషియా సభ్యులు. వివరాలు వెల్లడించిన ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి. ఫలితాన్ని ఇస్తున్న ఆపరేషన్ చేయూత. డ్రగ్స్ దందాలో మనీ లాండరింగ్. అమెరికాలో పదిహేను మంది మహిళలు అకౌంట్ల నుంచి ఇండియాకు డబ్బు. ఇక్కడి నుంచి హవాలా మార్గంలో నైజీరియాకు. ఐదేండ్లలో నూట ఇరవై ఏడు కోట్ల దందా. ముగ్గురిని అరెస్ట్ చేసిన టీజీ న్యాబ్. అదుపులో ఎనిమిది మంది. డ్రగ్స్ దందాలో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. పోలీసులకు పట్టుబడిన నైజీరియా మహిళ ప్లేడర్ను విచారించగా ఇంటర్నేషనల్ మనీ లాండరింగ్ గుట్టురట్టయింది. అమెరికా నుంచి మన దేశానికి, ఇక్కడి నుంచి నైజీరియాకు జరుపుతున్న హవాలా రాకెట్ బట్టబయలైంది. ఈ గ్యాంగు ముగ్గురిని T G anti narcotics bureau T G NAB arrest చేసింది. వీరి వద్ద పదిహేను గ్రాముల కొకైన్, యాభై గ్రాముల ఎండిఎంఏ, నలభై ఐదు వేల నగదు సీజ్ చేసింది. డ్రగ్స్ హవాలా దందాలు ఐదేళ్లుగా దాదాపు నూట ఇరవై ఏడు కోట్లు చేతులు మారినట్టు టీజీ న్యాబ్ ప్రాథమికంగా అంచనా వేసింది. రాష్ట్రంలో వెలుగులోకి వచ్చిన డ్రగ్స్ మనీ లాండరింగ్ వివరాలను T G anti narcotic bureau director Sandeep Shandilya శనివారం వెల్లడించారు.
బర్డ్ ఫ్లూ కలకలం. హైదరాబాద్ శివార్ బాటసింగారంలో కోళ్లకు వైరస్. రంగారెడ్డి జిల్లాకు పాకిన బర్డ్ ఫ్లూ వైరస్ విస్తరించకుండా అధికారులు చర్యలు. పౌల్ట్రీ ఫామ్ సీజ్, కిలోమీటర్ పరిధిలో సేల్స్ నిషేధం. బర్డ్ ఫ్లూ సోకిన పది వేల కోళ్లను చంపి పూడ్చివేత. ఒక్కో కోడికి నూట ముప్పై చొప్పున పరిహారం. హైదరాబాద్ శివార్లో అబ్దుల్లాపూర్ మెట్ మండలం బర్డ్ ఫ్లూ కలకలం రేపింది. మొన్నటిదాకా ఆంధ్రాని గడగడలాడించిన బర్డ్ ఫ్లూ వైరస్ తాజాగా తెలంగాణపై పంజా విసురుతుంది. రెండు నెలలుగా యాదాద్రి భువనగిరి, నల్గొండ తదితర జిల్లాలో పెద్ద ఎత్తున కోళ్లు బర్డ్ ఫ్లూతో చనిపోగా, తాజాగా నాలుగు రోజుల క్రితం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల సంఖ్యలో కోళ్లు చనిపోయాయని అధికారులు కోళ్ల శాంపిల్ సేకరించి ల్యాబ్లో పరీక్షలు చేయించగా బర్డ్ ఫ్లూ అని తేలింది. దీంతో అలర్ట్ అయిన ఆఫీసర్లు బర్డ్ ఫ్లూ మరింత విస్తరించకుండా చర్యలు చేపట్టారు. అధికంగా ఎన్ని కోళ్లు మృతి చెందాయనేది మాత్రం నిర్ధారణ కాలేదు. పశువర్ధక శాఖ అడిషనల్ డైరెక్టర్ మల్లీశ్వరి తెలిపారు. దినపత్రికలో హెడ్లైన్స్. రాజధానికి అభివృద్ధి హారమే. ముప్పై వేల కోట్లతో హైదరాబాద్ ప్రగతికి ప్రణాళిక. ఏడు వేల ముప్పై రెండు కోట్లతో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, రోడ్ల విస్తరణ, రేడియల్ రోడ్ల నిర్మాణానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు. కొనసాగుతున్న టెండర్ల ప్రక్రియ. మే నెలలో పెద్ద ఎత్తున పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు. ముందే కొనేద్దాం. సుంకాల దెబ్బకు బెంబేలెత్తుతున్న అమెరికన్లు. దుకాణాలకు పరుగులు, ఎలక్ట్రానిక్ వస్తువులకు గిరాకీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల దెబ్బకు వ్యాపారవేత్తల నుంచి వినియోగదారుల దాకా, రైతుల నుంచి పరిశ్రమల యజమానుల దాకా అందరూ బెంబేలెత్తుతున్నారు. కొందరి ధరలు పెరుగుతాయన్న ఆందోళన కాగా, మరికొందరు తమ ఎగుమతులకు విదేశాల్లో గిరాకీ పడిపోతుందనే ఆవేదన. విదేశీ ఉత్పత్తులపై ట్రంప్ ప్రతీకార సుంకాలు పెంచడంతో దేశంలోకి దిగుమతయ్యే వస్తువుల ధరలు పెరుగుతాయన్న ఆందోళనలో వినియోగదారుల దుకాణాలకు పరిగెత్తుతున్నారు. మరోవైపు తమ ఉత్పత్తులకు విదేశాల్లో గిరాకీ తగ్గుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. పరుగో పరుగు. ఇప్పటికే అధిక ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొంటున్న అగ్రరాజ్యంలో సుంకాల నిర్ణయం వెనుక అనేక ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ముందుంది మాంద్యం. అమెరికాలో ధరల నిరుద్యోగం పెరిగే ప్రమాదం, జేపీ మోర్గాన్ అంచనా. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమలులోకి తెచ్చిన ప్రతీకార సుంకాలు దేశ భవిష్యత్తుపై పెను ప్రభావం చూపుతాయని ప్రముఖ బహుళజాతి ఆర్థిక సేవల సంస్థ జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉన్న జీడీపీ మైనస్ జీరో త్రీ శాతానికి పడిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఫలితంగా అగ్రరాజ్యంలో ఏడాది ఆర్థిక మాంద్యం తలెత్తే ప్రమాదం ఉందని అభిప్రాయపడింది. అమెరికా స్థూల దేశీయోత్పత్తిపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందని జేపీ మోర్గన్కు చెందిన ఆర్థికవేత్త మైకెల్ పెరోలి వెల్లడించారు. ప్రపంచ దేశాలపై ట్రంప్ విధించిన సుంకాలు ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే ప్రమాదం ఉంది.
ఏఐ ఫేక్ కంటెంట్తో పెనుముప్పు, దానిపై విచారణ కోసం కోర్టుకు విజ్ఞప్తి చేయాలి. సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలి. కంచగచ్చిబౌలి భూములపై సమీక్ష సందర్భంగా అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సామరస్య పరిష్కారం ముఖ్యం. అవసరమైతే ఒక అడుగు వెనుక వేద్దాం. కంచగచ్చిబౌలి భూమి ప్రభుత్వాందే అయినా విద్యార్థులతో చర్చిద్దాం. మంత్రుల ఉపసంఘంతో మీనాక్షి నటరాజన్. లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి, మానవ హక్కుల సంఘం చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్. సీఎం రేవంత్ అధ్యక్షతన జరిగిన కమిటీల సమావేశంలో ఖరారు. నియామకానికి గవర్నర్కు సిఫారసు. ఆర్టీఐ పదవుల ఎంపిక వాయిదా. సమావేశాలకు హాజరు కాని కేసీఆర్, మధుసూదనాచారి. డ్రగ్స్ స్మగ్లింగ్లో హవాలా. హైదరాబాద్ కేంద్రంగా ఐదు వందల కోట్ల దందా. అమెరికా మహిళ బ్యాంకు ఖాతాల వినియోగం. నైజీరియా నుంచి డ్రగ్స్ డాన్ ఎబుకా మాజీ పన్నాగం. రాకెట్ను ఛేదించిన టీజీ న్యాబ్ పోలీసులు, తొమ్మిది మంది అరెస్ట్. రాములోరి పెళ్లికి రారండోయ్. భద్రాద్రిలో నేడు సీతారాముల కళ్యాణం. హాజరు కానున్న ముఖ్యమంత్రి. శనివారం వైభవంగా ఎదుర్కోల ఉత్సవం. ప్రగతి లేని ఆయిల్ పంప్ కంపెనీలపై వేటు. నాలుగు సంస్థల ఒప్పందాల రద్దుకు ప్రభుత్వం నిర్ణయం. వాటి స్థానంలో ఆయిల్ పేడుకు బాధ్యతలు. ఎందుకు, ఏమిటి, ఎలా అని అడగనివ్వండి. వేసవిలో పిల్లల్లో జిజ్ఞాస పెంచేదెలా? ఆ భూములు అటవీ శాఖవా, రెవెన్యూ శాఖవా? కంచగచ్చిబౌలి భూములపై ప్రశ్నావళి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిన సుప్రీంకోర్టు నిర్ణయించిన కమిటీ. రక్షణ సహకారానికి సప్తపది. ఏడు ఒప్పందాలపై భారత్, శ్రీలంక సంతకాలు. రెండు దేశాల భద్రత పరస్పర ఆధారిత. మోదీ ప్రధానికి అత్యున్నత మిత్ర విభూషణ్ పురస్కారం. హెచ్సియు వ్యవహారంలో ప్రభుత్వ వైఖరి సరికాదు. రాష్ట్ర పరువు ప్రతిష్టలను దిగజార్చింది. విద్యార్థుల పోరాటం అభినందనీయం. భరోసా అధినేత కేసీఆర్. పరివాహన్ సారథి అమలెప్పుడు? ఆర్టీఏ కార్యాలయంలోనే శాశ్వత రిజిస్ట్రేషన్. లెర్నర్ లైసెన్సుల పేరు, చిరునామా మార్పిడికి వాహనదారుల ఇబ్బందులు.